Welcome to S eight news. సీతానగరంలో గంజాయి మత్తులో భారత్ అనే యువకుడు వీరంగం. బుజ్జి అనే యువకుడిపై అకారణంగా కత్తితో దాడికి పాల్పడిన భారత్, కత్తితో పలుచోట్ల బుజ్జిపై విచక్షణరహితంగా దాడి చేసిన భారత్, త్రుటిలో తప్పించుకొని ప్రాణాలు దక్కించుకున్న బుజ్జి, గాయాలతోనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బుజ్జి. గత కొంతకాలంగా గంజాయి సేవిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న భారత్, దొంగ బంగారం, దొంగ నోట్లు, దారిదోపిడీ వంటి కేసుల్లో ముద్దాయిగా ఉన్న భారత్ భరత్ కారణంగా తాము ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నామని స్థానిక మహిళల ఆవేదన. భరత్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానికులు.
ఈ రకంగా గోరాకల్లి వాళ్ళు గంజాయి తాగి చిత్రహింసలు చేసి మనుషుల్ని ఎట్ట పొడి చేస్తున్నారు మానసికంగా. ఇదేనా మీ న్యాయం? ఇదేనా మీ చేసేది?
అక్క ఫోన్ చేయి. బిందు ఫోన్ చేయి, అక్క దగ్గరికి వెళ్ళమను.
బిందు ఒకటే ఉంది. బిందు గంట ఫోన్ చేయి. నా ఫోన్ తేలా. సంధ్య చేయమను. సంధ్య సంధ్యకు లేదు. బిందు చేయలేదమ్మా. నాకు ఒకటి లేదమ్మా. అంజలి చేస్తే అంజలి.